సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ టౌన్ హాల్లో అంతర్జాతీయ యోగా డే సందర్భంగా హుజూర్ నగర్ సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ యోగాలో హుజూర్ నగర్ సీఐ చరమంద రాజు, హుజూర్ నగర్, మఠంపల్లి, గరిడేపల్లి, నేరేడుచెర్ల, పాలకీడు మండలం ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా సీఐ మాట్లాడుతూ యోగా చేయడం వల్ల పొట్ట సమస్యలు తగ్గుతాయి. యోగా చేస్తే మనం తీసుకునే ఆహారంలో కూడా తేడా వస్తుంది. అధికంగా పచ్చి కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. అంతర్జాతీయ యోగా డే సందర్భంగా కనీసం ఈ ఒక్క రోజైనా ప్రతి ఒక్కరు యోగాలో పాల్గొనాలని అన్నారు.
మణికట్టు నుండి అరచేయి మొత్తము ప్రతి వేలుతో సహా గమనించండి. ఎడమ చేతిని పైనుండి క్రింద వరకు పూర్తిగా గమనించండి. అలా ఎడమ చేయి పూర్తయిన తర్వాత గోడ నుండి మోచేతి వరకు, మోచేతి నుండి మణికట్టు వరకు, మణికట్టు నుండి అరచేయి మొత్తము క్రింద పైన ప్రతి వేలుని గమనించండి. ఆ తర్వాత వీపు, ఎడమవైపు కుడివైపు, వీపు దిగువ భాగము, నడుము, నడుము దిగువ భాగము,
వైజ్ అందరికి ఇట్లా వాళ్ళ సర్కిల్లో ఉన్న ఫోర్స్తోని యోగాని చేయడం జరుగుతుంది. ఈ యోగా అనేది ఇందాక మన గురుదేవ్ గారు చెప్పినట్టు మన శరీరానికి మనసుకు సంబంధించినటువంటి విషయం ఇది. జనరల్గా మనము యోగా సాధ్యమైనంత వరకు రిటైర్డ్ అయిన తర్వాత లేదంటే వయసు మళ్ళిన తర్వాత చేయాలని అనుకుంటారు. వాళ్ళే చేస్తారని ఒక అపోహ మనకు ఉంటుంది. పొట్ట ఉన్న ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాలి. అందరికి ఉందిగా పొట్ట. ఈ పొట్ట అనేది రోగాల పుట్ట. ఇది పొట్ట ఏదొకైతే ఉందో ఇది రోగాల పుట్ట. మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ పొట్ట వల్లనే వస్తాయి. పొట్ట మరి ఎట్లా తిని పొట్టలకి ఏం పోతుంది? తినేటువంటి పదార్థం. మనం ఏ పదార్థాలు అయితే తింటున్నామో దాని ద్వారా మనిషికి రావాల్సినటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి కీళ్ళ నొప్పులు కావచ్చు, కాళ్ళ నొప్పులు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నువ్వు తీసుకునేటువంటి ఆహారాన్ని బట్టి అది నీకు బయటికి రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ రోగాల పుట్టను మనం తగ్గించుకోవాలంటే నోరు కట్టేసేయాలి. ఇందులో ఆహారంలోనే మనము ఆరోగ్యకరమైన ఆహారం ఏది, సాత్వికమైన ఆహారం ఏది అనేది ఫస్ట్ మనం డిఫైన్ చేసుకోవాలి. దాంట్లో భాగంగా మనం ఏ ఆహారం తింటే హెల్తీగా ఉంటాము అనేది డిసైడ్ చేసిన తర్వాత దాని వైపే పోవాలి. కానీ రుచికరమైన ఆహార పదార్థాలను కొన్ని పదార్థాలు ఉంటాయి, నాలుకలేమో లాగేస్తూ ఉంటారు రుచికరమైన ఆహార పదార్థాల కోసం. వాటి నోట్లో వేసుకున్నామంటే దాంతో మనకు రోగం వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రోగం అంటే ఏదో అనుకోవద్దు, ఏదైనా రోగమే.
కాబట్టి ఇవన్నీ మనకు రావద్దు అనుకుంటే, ఇవన్నీ పోవాలి అనుకుంటే మనము యోగాని మన జీవితానికి అలవాటు చేసుకోవాలి. వీటితో పాటు పోలీసు ఉద్యోగం అనేది చాలా స్ట్రెస్తో కూడుకున్నది, బాగా ఒత్తిడితో ఉన్నటువంటి ఉద్యోగం. మనకు చేయమని చెప్తారు, చేయొద్దని చెప్తారు, అది పంపిస్తే ఏం చేయాలో ఏం చేయకూడదు అనేటువంటి మనము ఆ అంటే వేరే వాడు పెట్టే ఒత్తిడి కంటే మనం చెయ్యాలా వద్దా, చేసే ఏమైతే అనే ఒత్తిడి మనలో ఎక్కువగా అవుతూ ఉంటుంది. దాన్ని తట్టుకోవాలంటే మనకు యోగా అవసరం. యోగాలు ఇందాక మనకు తర్వాత సూర్య నమస్కారాలు అండ్ మెడిటేషన్ ఇవన్నీ చేయించడం జరిగింది. మనం మన జీవితాన్ని సాఫీగా కొనసాగించాలంటే, ఈ ఒత్తిడి నుంచి బయటికి రావాలి అంటే మనము యోగాని జీవితంలో భాగం చేసుకోవాలి. జీవితంలో మనం యోగాని ఒక భాగం చేసుకున్నప్పుడు మనకెట్టయితే చేతులు, కాళ్ళు, తల, నోరు ఇట్లా ఉన్నాయో దీన్ని కూడా ఒక భాగంగా మనం తయారు చేసుకున్న రోజు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఒత్తిడి లేకుండా జీవితం సాఫీగా సాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సాధ్యమైనంత వరకు, ఇందాక గురుగారు చెప్పారు, ఇప్పుడు మనం చేసినటువంటి ఎక్సర్సైజ్ నలభై నిమిషాలు చేపిస్తా అని చెప్పి, మనకు సాధ్యమైనంత వరకు పదిహేను నిమిషాల పది నిమిషాల లాంగ్ బ్రీతులు ఒక ఐదు బ్రీతులు ఆరు బ్రీతులు తీసుకొని వదిలేయడం వల్ల నీకు నరాలు తల హెడ్ నుంచి కింది భాగం వరకు ఒక రిలాక్సేషన్ అనేది దొరుకుతూ ఉంటుంది. దాన్ని మనం పాటించాలి. రెగ్యులర్గా మనకు ఉండే డ్యూటీ మనకు ఉంటుంది, బందోబస్తులు ఉంటాయి, తర్వాత ఈ ప్రెషర్ ఉంటుంది, రకరకాల ఉద్యోగాలు ఉంటాయి, మన రెగ్యులర్ వర్క్ ఉంటుంది, దొంగలను పట్టుకోవడం అది ఇది ఏది ఏది ఉన్నప్పటికీ కూడా దీన్ని మనం జీవితంలో భాగస్వామ్యం చేసుకున్నట్టయితే కొంత రిలీఫ్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ రోజు నుంచే జూన్ ట్వంటీ ఫస్ట్ నుంచి మీరందరూ కూడా నెక్స్ట్ మీ జీవితంలో ప్రతిరోజు ఎన్నో కొన్ని క్షణాలు లేదంటే మినిట్స్, గంటలు దీన్ని కేటాయించి అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారని చెప్పేసి అని, ఆరోగ్యవంతమైన తెలంగాణను ఈ యోగా ద్వారా తీసుకొస్తారని చెప్పని సూర్యాపేట జిల్లా పోలీసుకు మన హుజూర్నగర్ సర్కిల్ కంచే మనం బాట వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు చక్కని యోగాని ఈ యొక్క వన్ అవర్లోనే అన్ని చూపించినందుకు గురువుగారు కూడా మనస్ఫూర్తిగా మన సర్కిల్ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటూ.